నమస్తే, శ్రీమాత్రే నమః. ముందు వీడియోలో మనం మల్లికాసురుడు రాక్షసుడి గురించి మనం మాట్లాడుకున్నాం కదా. ఆ మల్లికాసురుడు రాక్షసుడి నుంచి చంపడానికి మళ్ళీ విష్ణుమూర్తి వచ్చాడు అని మనం మాట్లాడుకున్నాం. ఆ విష్ణుమూర్తి అక్కడ మనకి భూత బంధ జనార్దన స్వామిగా మనకి విష్ణుమూర్తి ఇక్కడ కొలువై ఉన్నారంట. చాలా మందికి విషయం తెలియదు, కానీ మాకు కూడా మేము kanchipuram ఇప్పటికి వచ్చి మూడు సార్లు వెళ్ళాం, కానీ మాకు ఇప్పటికి వచ్చి ఆ స్వామిని మేము సరిగ్గా చూడలేదంట. ఎందుకంటే ఇది వరకు ఆయన పైన ఉండేవారంట, లైక్ ఆ ఎప్పుడు దర్శనం చేసుకునేవారు. కానీ ఈ మధ్యన కాలంలో దాన్ని మూసేశారని చెప్పి చాలా మంది చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆ స్వామిని మీకు దర్శించు ఎప్పుడు చూడలేదు ఇప్పటికి వచ్చి మేము వెళ్ళినప్పుడు. ఎప్పుడైనా అవకాశం ఉంటే ప్రత్యేకమైన రోజుల్లో ఆ స్వామిని తీసి చూపిస్తారంట, అప్పుడు చూడొచ్చు మనం. అలాగే ఇక్కడ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను మీకు ముందు వీడియోలో. మనకి ఆ పంచగంగ పక్కన మనకి అమ్మవారు దుర్గా అమ్మవారు కనిపిస్తారు. ఆ దుర్గా అమ్మవారే మనకి ఎప్పుడైతే ఆ బాల స్వరూపం దుర్గా స్వరూపంగా మారి ఆ ఒక రాక్షసుని చంపారో అమ్మవారు అక్కడ కొలువై ఉన్నారంట. ఖచ్చితంగా అక్కడ ఒక దుర్గా అమ్మవారి గుడి ఉంటుంది, ఖచ్చితంగా ఆమెను దర్శనం చేసుకోండి, సరేనా? రెండు ఇంపార్టెంట్ అండ్ ధ్వజస్తంభం ఇంపార్టెంట్, పంచగంగ, నాలుగు విషయాలు మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడైతే మనకి అమ్మవారు మొత్తం అంతా అయిపోయింది కదా, ఇవన్నీ చూస్తున్న అమ్మవారు చూస్తున్న అమ్మవారిని వీళ్ళు అడుగుతున్నారు, అమ్మ తదుపరి కర్తవ్యం మేము ఏం చేయాలంటే అమ్మవారు చెప్పింది ఒక ఇరవై నాలుగు స్తంభాలు నిర్మించండి. స్తంభాలకి ఇరవై నాలుగు అనే సంఖ్య ఎందుకు ఉంది అవన్నీ తర్వాత చెప్తాను మీకు. ఆ స్తంభాల కింద ఇంకొక ఆరు స్తంభాలు నిర్మించండి. అలాగే ఒక గదిని ఏర్పాటు చేయండి, ఒక బిలాన్ని ఒక బిలాన్ని చుట్టూ ఒక తలుపులు ఏర్పాటు చేయండి, ఒక గదిగా ఏర్పాటు చేయండి చెప్పిందంట. ఇలా దేవతలందరూ కూడా ఏం చేశారు అంటే వాళ్ళకి ఎంతసేపు జై విజయలు పిలిచి మొత్తం అంతా కూడా నిర్మించేశారు గుడి అంతా కూడా. మనకి లలిత సహస్రనామంలో కూడా అమ్మవారి యొక్క ఆవిర్భావ ఘట్టాలు మనకి ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా మనకి ఫ్యూచర్లో ఫ్యూచర్లో అది వచ్చే వీడియోస్లో మనకి కనిపిస్తూ ఉంటుంది అదంతా కూడా. కామాక్షి లలిత, లలితయే కామాక్షి అని అని ఇంకో అర్థం కూడా మనకి తెలుస్తుంది ఈ యొక్క సిరీస్లో, ఓకేనా? వెయిట్ చేయండి. సో ఇప్పుడైతే మనకి ఆ అమ్మవారు ఎట్లా ఆ ఆమె గది నిర్మాణం చేసుకుందాం మాట్లాడుకుందాం. ఇరవై నాలుగు సంఖ్య ఎందుకు, ట్వంటీ ఫోర్ అంటే ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే మనకి గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలతో కూడిన మంత్రం కాబట్టి మన గాయత్రి మంత్రం ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క స్తంభం కింద నిర్మించారంట. ఇప్పటికి కూడా ఎవరైనా అభిషేకం చేయించుకోవాల్సి వస్తే గాయత్రి మండపంలో కూర్చుని సంకల్పం చెప్పించుకున్న తర్వాతే అభిషేకం చేయించుకుంటారు చాలా మంది కూడా. అక్కడ అమ్మవారు ఒక మండపాన్ని ఏర్పాటు చేసింది. ఆ మండపానికి ఆనుకునే ఈ యొక్క బిలం, బిలాకాశం, ఇందాక నుంచి బిలం బిలం అంటున్నాను కదా, అదే బిలాకాశం. చాలా మంది మన మన అన్ని గుళ్ళల్లో మనం గర్భాలయం అని చెప్తూ ఉంటాం. గర్భాలయంలో పరమేశ్వరుడు ఉంటాడు, గర్భాలయంలో వినాయకుడు గర్భాలయం అని చెప్తూ ఉంటాం. కానీ ఇక్కడ kanchipuram వచ్చేసరికి అది బిలాకాశం అని అని చెప్తూ ఉంటాం. బిలాకాశం అంటే అమ్మవారు కొలువున్న స్థానం అనమాట. సో ఇలా మొత్తం దేవతలందరూ కూడా ఒక బిలాన్ని ఏర్పాటు చేశారు, బిలాకాశం ఏర్పాటు చేశారు, దాని తలుపులు ఏర్పాటు చేశారు. అమ్మవారు చెప్పింది, అమ్మవారి దేవతలు చెప్తుందంట, మేము నేను లోపలికి వెళ్తాను, ఒక రోజంతా కూడా లోపల అమ్మవారు ఉంటుంది, తలుపులు వేసేస్తారు, తలుపు వేసిన దేవతలు బయట ఆమెను సాధన చేస్తూ ఉంటారు. మరునాడు ఉదయాన్న అమ్మవారు మనకి దర్శనమిస్తుంది అనమాట. దేవతలందరూ కూడా దర్శనం ఇచ్చింది అనమాట. అప్పుడు తెలుస్తుంది దేవతలకి, ఇప్పటి వరకు దేవతలు తెలియదు ఆ అమ్మవారు ఎవరు, ఏ రూపము అని ఎవరికి తెలియదు అనమాట అమ్మవారు. అలాగా అమ్మవారు లోపలికి వెళ్ళిపోయి తలుపు వేసుకుంది. ఆ దేవతలందరూ కూడా బయట అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉన్నారనమాట. ఇలా చేస్తున్న అమ్మవారు అప్పుడు మనకి పౌర్ణమి, పౌర్ణమి అలాగే శుక్లపక్షం, శుక్లపక్షము పౌర్ణమి ఇవన్నీ కూడా మనకి ప్రముఖ ఆ ప్రముఖ నామ సంవత్సరం జరిగిందనమాట. ఇది ఆ తర్వాత మనకి మొన్నే మనం జరుపుకున్నాం కామాక్షి అమ్మవారి ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నాం కదా. ఇప్పటికీ కూడా మనకి కామాక్షి అమ్మవారి ఆవిర్భావ దినోత్సవం అక్కడ జరుపుకుంటూ ఉంటారనమాట. ఆ రోజే మనకి అమ్మవారు కనిపించింది అనమాట. అంటే తర్వాత రోజు పౌర్ణమి రోజు అమ్మవారు మనకి అలాగా లోపలికి వెళ్ళిపోయింది. తర్వాత రోజు మనకి పాడ్యమి రోజు శుక్లపక్ష పాడ్యమి, శుక్లపక్ష కృష్ణపక్ష పాడ్యమి రోజు అమ్మవారు మనకి కనిపించింది అనమాట. దేవతలందరూ కూడా కనిపించింది. ఎలా కనిపించింది ఏంటి ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుంటుంటే మనకి నిజంగా గూజం వస్తుంది అనమాట. అంటే అమ్మవారి యొక్క ప్రతి ఒక్క నామానికి ఒక వర్ణన, ఆ ముఖం ఎలా ఉంది, చేతులు కాళ్ళు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోలో అయితే అమ్మవారితో వచ్చేసింది, కానీ ఆ వచ్చిన అమ్మవారికి పూజ ఎలా చేయాలి, ఎలా పూజ చేయాలి అంటే అమ్మవారికి మొత్తం తత్వం తెలిసే అవకాశం ఎవరికీ లేదు, ఒక్క పరమేశ్వరుడు తప్ప. సో పరమేశ్వరుడు ఏం చేశాడంటే అమ్మవారిని పూజించే విధానం ఏంటి, పద్ధతి ఏంటి, ఇవన్నీ కూడా మనకి పరమేశ్వరుడు మనకి చెప్పాడనమాట. సత్యయుగంలో మనకి ఇక్కడ రాసుకున్నాను, చూసి చెప్తాను మీకు. సత్యయుగంలో మనకి పరమేశ్వరుడు చెప్పాడు. సత్యయుగంలో మనకి ఆ దుర్వాస మహర్షి వస్తాడనమాట. ఆ తర్వాత త్రేతాయుగంలో మన అమ్మవారిని కొలిచిన వారు పరశురాముడు. పరశురాముడు కూడా మనకి సాక్షాత్తు శ్రీరామ స్వరూపమే పరశురాముడు అనమాట. ఆ తర్వాత మనకి ద్వాపరయుగంలో ధౌమ్యముని, చాలా మందికి ధౌమ్యముని అంటే తెలియదు, కానీ మాకు కూడా పదం కొత్తగా అనిపించింది. ధౌమ్యముని కూడా తర్వాత ఇప్పుడే మనం కొంచెం చేసుకుని నేను లాగడానికి ప్రయత్నిస్తున్నాను నుంచి. తర్వాత కలియుగం, కలియుగంలో ఏమైంది, మూకశంకర్లు వచ్చారు. ఈ మూకశంకర్ల గురించి, తాంబూల పెడుచు గురించి మనం దసరా సిరీస్లో మాట్లాడుకున్నాం కదా. కామాక్షి అమ్మవారి గురించి మాట్లాడుకున్నప్పుడు ఈ తాంబూల పెడుచు గురించి మనం మాట్లాడుకున్నాం. సో తర్వాత వీడియోలో దాని గురించి ఒకసారి మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఇదైతే మనకి ఇప్పటి వరకు అయితే మోకశంకర్లు వచ్చారు. మోకశంకర్ల ద్వారా ఇప్పుడు తరతరాలుగా అలా మనకి చంద్రమౌళేశ్వరు వచ్చారు లోపలికి, పంచలింగాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇది ఇది ఎలా అంటే మనకి ఒక తీగ కలిస్తే మొత్తం డొంకంతా కదిలిందని చెప్తారు కదా, అంటే ఒక్కటి లాగితే మొత్తం అంతా రాలిపోతుంది. అదే విధంగా ఈ కామాక్షి అమ్మవారి కథలు ఒక్కటి మనం పట్టుకుంటే అందులోంచి ఎన్నో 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 గుట్లు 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 కథలు బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట. సో అదే విధంగా నెక్స్ట్ సిరీస్లో వచ్చే కథలన్నీ మాట్లాడుకుందాం. ఇవన్నీ కథలు కూడా కంచికి చేరాలి, మన కథ కూడా కంచికి చేరుతుంది కాబట్టి కథ కంచికి మనం ఇంటికి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ కార్తిక్. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ ఎక్కడ ఉండవు, ఓన్లీ నేను మీ కార్తిక్. జై శ్రీరామ్.